Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రం అసెంబ్లీ సీట్ల సంఖ్య. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట డెబ్బై ఐదు. అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై. అస్సాం అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట ఇరవై ఆరు. బీహార్ అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల నలభై మూడు. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య తొంభై. గోవా అసెంబ్లీ సీట్ల సంఖ్య నలభై. గుజరాత్ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట ఎనభై రెండు. హర్యానా అసెంబ్లీ సీట్ల సంఖ్య తొంభై. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై ఎనిమిది. జార్ఖండ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య ఎనభై ఒకటి. కర్ణాటక అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ఇరవై నాలుగు. కేరళ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట నలభై. మధ్యప్రదేశ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ముప్పై. మహారాష్ట్ర అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ఎనభై ఎనిమిది. మణిపూర్ అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై. మేఘాలయ అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై. మిజోరాం అసెంబ్లీ సీట్ల సంఖ్య నలభై. నాగాలాండ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై. ఒడిస్సా అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట నలభై ఏడు. పంజాబ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట పదిహేడు. రాజస్థాన్ అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందలు. సిక్కిం అసెంబ్లీ సీట్ల సంఖ్య ముప్పై రెండు. తమిళనాడు అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ముప్పై నాలుగు. తెలంగాణ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట పంతొమ్మిది. త్రిపుర అసెంబ్లీ సీట్ల సంఖ్య అరవై. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య నాలుగు వందల మూడు. ఉత్తరాఖండ్ అసెంబ్లీ సీట్ల సంఖ్య డెబ్బై. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల తొంభై నాలుగు. ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం అసెంబ్లీ సీట్ల సంఖ్య డెబ్బై. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం అసెంబ్లీ సీట్ల సంఖ్య ముప్పై మూడు. జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ సీట్ల సంఖ్య తొంభై, ప్రస్తుతం కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.